గారికి కేవలం భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తం మీద కూడా ఒక యోగాకి ఒక దినోత్సవం రూపొందించి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన తిండి గురించి కానీ, మన సినిమా గురించి కానీ ఇవి గురించి మాట్లాడతారు. దాంతో పాటుగా ఇప్పుడు యోగా గురించి కూడా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా చేయడానికి ముందు ముఖ్యమైన మనిషి ఎవరు అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. దానికి మనందరి తరపున ఆయన్ని అభినందించాలి. అలాగే ఈరోజు ఒక ప్రపంచ రికార్డు, అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నెలకొల్పటానికి ముఖ్య కారకులైన మన ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం ఈరోజు మనం అందరం కూడా అభినందించాలి. ఏదున్నా, ఏ అవకాశం ఉన్నా ముందుండి మనం చేద్దామని చెప్పి చేసే వ్యక్తి, నాయకుడు, నడిపించే వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. అలాగే ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ లోకేష్ గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారికి, అందరికీ కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వీరందరితో పాటుగా ఈరోజు రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం ఈ ప్రాంతంలో ఈరోజు నాతో పాటు కలిసి యోగా చేసిన మీ అందరికీ కూడా, స్టూడెంట్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మా అందరికీ కూడా ఈ రోజుల్లో పెద్దగా మిగతా ఇబ్బందులు అంటూ ఇదివరకంటే ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం అంటే తిండి దొరుకుతుందా లేదా, ఇల్లు, ఇవన్నీ కూడా మనం ఎక్కువగా ఆలోచించడం జరిగేది. కానీ ఈ రోజుల్లో ఏ గ్రామానికి వెళ్ళినా ముఖ్యంగా మొదటిది నన్ను అడిగేది ఏమిటి అంటే, అయ్యా మా ఊర్లో గుడి కట్టుకుంటున్నాం, కొద్దిగా డబ్బులు ఇవ్వండి, మసీదు కట్టుకుంటున్నాం, కొద్దిగా ఏమైనా చేయి చేసి పెట్టండి, లేకపోతే చర్చి కట్టుకుంటున్నాం. ఎందుకు ఇవన్నీ ఎక్కువగా ప్రతి గ్రామాల్లో ఇవి వస్తూ ఉన్నాయంటే నేను గమనించింది ఏమిటి అంటే, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతత కోరుకుంటా ఉన్నారు. ప్రశాంతత కోరుకుని దానికోసం కొద్దిగా ప్రయత్నిస్తూ ఉన్నారు. దాని వలనే ఇవన్నీ వీటి మీద ప్రతి ఊర్లో కూడా పెద్ద ఎక్కువ పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తూ ఉన్నారు. ఆ ప్రశాంతత వాటిలో వస్తుంది. వాటితో పాటుగా మనం ఏదైతే ఈరోజు చేసామో యోగా, దీన్ని మనం అందరం కూడా అనుసరిస్తే దీనికి ఏ మతము ఏది అడ్డు వచ్చే పరిస్థితి కాదు. ప్రతి ఒక్కరూ కూడా భారతీయులు అందరూ కూడా చే చేయదగింది. ఇది చేస్తే తప్పకుండా మనందరికీ కూడా ప్రశాంతత దొరుకుతుంది. ప్రతి ఒక్కరూ కూడా నిత్యం వారి ప్రతి దిన దిన దినచర్యగా ఇది తీసుకొని చేస్తే తప్పకుండా మన ఆరోగ్యాలు అన్నీ కూడా బాగుపడతాయి. మనందరం కూడా గమనించాల్సింది, ప్రపంచంలో అత్యధికంగా డయాబెటీస్ ఉన్న దేశం ఏది అంటే ఈరోజు భారతదేశంగా అందరూ కూడా చెప్తా ఉన్నారు. అత్యధికంగా హార్ట్ అటాక్లు ఎక్కడ వస్తున్నాయంటే భారతదేశంలో ఎక్కువ వస్తున్నాయని చెప్తా ఉన్నారు. వీటన్నిటికీ ముఖ్య కార ముఖ్య కారణం మనం రోజు కూడా ఏ విధంగా మన దినచర్య ఏ విధంగా గడుపుతా ఉన్నాము, మనం ఏ విధంగా శారీరక శరీరాన్ని ఏ విధంగా మనము ఉపయోగిస్తున్నాము అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. దాన్ని కొద్దిగా కష్టపెడితే, దాన్ని కొద్దిగా చెమట చెమట వచ్చే విధంగా మనం దాన్ని ప్రయత్నిస్తే కనుక తప్పకుండా వీటన్నిటికీ కూడా దూరంగా ఉంటుంది. అలాగే వీటన్నిటితో పాటుగా మనం కొద్దిగా మన మనసుని ప్రశాంతత ఉంచు ఉంచుకుంటే తప్పకుండా ఈ అనారోగ్యాల నుంచి కూడా మనం అందరం కూడా దూరం దూరంగా ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని దినచర్యలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా యోగాని అనుసరించాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ మిమ్మల్ని మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసిన ప్రధానమంత్రి గారి, ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.